సరే, BJP సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి లేదు అని యోగేంద్ర యాదవ్ చెప్తున్న లెక్కల్ని ఎంతవరకు మనం నమ్మొచ్చు?
అంటే ఆయన అది ఆ అంచనా ఇప్పుడైతే రకరకాల పాసిబిలిటీస్ను లెక్కలేస్తున్నారు. ఒక పాసిబిలిటీ నెంబర్ 1, 2019 కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి. ఇది modi చెప్తున్న లెక్క. 370 BJP కి, 400 అండ్ అబోవ్ ఎన్డీఏకు అని. ఈ లెక్క నెంబర్ 1 పాసిబిలిటీ. నెంబర్ 2 పాసిబిలిటీ 2019 రిటైన్ కావడం. నెంబర్ 3 పాసిబిలిటీ 2019 కన్నా తక్కువ రావడం, అంటే 300 లో పడిపోయి స్టిల్ 272 మ్యాజిక్ ఫిగర్ అందుకోవడం. నెంబర్ 4 పాసిబిలిటీ 272 కన్నా కిందికి పడిపోయి ఎన్డీఏతో మెజారిటీ నిలబెట్టుకోవడం, అంటే BJP కి 250 వచ్చి మిత్రపక్షాలకు 25 వచ్చినా కూడా అధికారం ఉంటుంది. నెంబర్ 6th possibility ఏంటంటే BJP ఇంకా పడిపోయి ఇంకా కొత్త మిత్రపక్షాల మద్దతు ఉంటేనే అధికారంలోకి రావడం, అంటే ఇప్పుడున్న ఎన్డీఏ సరిపోదు, ఎన్డీఏలోకి వేరే పార్టీలను కూడా లాక్కోవాలి. ఇక లాస్ట్ పాసిబిలిటీ ఏంటంటే 200 కన్నా లో పడిపోయి ఉండడం. అందువల్ల అంటే 2004 సిచ్యువేషన్, 2004లో congress కన్నా BJP కే నాకు గుర్తున్నంత వరకు ఎక్కువ సీట్లు వచ్చినట్టున్నాయి, అది సబ్జెక్టు కరెక్షన్. బట్ ఏదైనా BJP అధికారాన్ని కోల్పోయింది. సో ఇండియా షైనింగ్ క్యాంపెయిన్ ఉన్నా కూడా BJP షైన్ కాలే వాజ్పేయి నాయకత్వంలో. 77 పరిస్థితి ఇంకా ఒక పాసిబిలిటీ, అంటే BJP తుడిచిపెట్టుకుపోవడం ఆ సీన్ అయితే లేదు. 1977 అయ్యేది అవకాశమే లేదు. 2004 అనే ప్రాబబిలిటీ వెరీ లో ప్రాబబిలిటీ అవుతుందని నమ్మే వాళ్ళు ఉన్నారు, కానీ very low probability. Higher probability ఏంటంటే 2014, 2019 ఆ మధ్యలోనైనా ఉండాలి, లేదా 2014 కన్నా కూడా తగ్గి అధికారం అయితే నిలుపుకోవాలి. ప్రాబబిలిటీ హయ్యెస్ట్గా ఉన్నది బలం తగ్గి weaker Modi will be the prime minister, గతం కన్నా వీకర్ modi అనేటువంటి ట్రెండే ఉంది.
ఓకే.
యోగేంద్ర యాదవ్ కూడా BJP కి 200 లోపు వస్తాయని అంటలేడు. ఆయన అనేది కనీసం BJP కి 70 సీట్లు తగ్గుతుందని. ఆ లెక్కన అరౌండ్ 230. ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డి 220 అంటున్నాడు, రాహుల్ గాంధీ 150 అంటున్నాడు, కానీ కేసీఆర్ రేవంత్ రెడ్డి అరౌండ్ 220 వస్తారు.
అవును.
చాలా ప్రిడిక్షన్స్ అయితే BJP బాగా తగ్గుతుంది, అది 30 సీట్లు తగ్గుతుందా, 50 తగ్గుతుందా, 70 తగ్గుతాయో చూడాలి, కానీ తగ్గుతుంది అన్న ప్రిడిక్షన్ ఎక్కువగా ఉంది.